ఏలూరు జిల్లా నూజివీడులో జరిగిన ఏసీబీ దాడుల్లో సాంఘిక సంక్షేమ శాఖ ఉద్యోగిని ఏసీబీ వలకు చిక్కింది. స్థానిక ఎంప్లాయీస్ కాలనీలోని సాంఘిక సంక్షేమ బాలికల హాస్టల్లో వార్డెన్ గా విధులు నిర్వహిస్తున్న నాగమణి ఇంట్లో సోదాలు నిర్వహించిన ఏసీబీ అధికారులు 30,000 రూపాయలు స్వాధీనం చేసుకున్నారు. హాస్టల్లో అవుట్సోర్సింగ్ స్వీపర్గా ఝాన్సీ అనే మహిళ గత 5 సంవత్సరాలుగా విధులు నిర్వహిస్తున్నారు. అయితే వారికి గత కొన్ని నెలలుగా జీతాలు అందటం లేదు. ఇటీవల కొన్ని నెలలకు సంబంధించిన జీతభత్యాలు సాంఘిక సంక్షేమ శాఖ నుండి మంజూరు కావటంతో వాటిని ఆమెకు ఇచ్చేందుకు మరల తిరిగి విధుల్లో కొనసాగించడానికి వార్డెన్ నాగమణి 1,00,000 రూపాయలు లంచం డిమాండ్ చేయటంతో బాధితురాలు ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. దీంతో వారు గురువారం రాత్రి వార్డెన్ నాగమణి ఇంట్లో సోదాలు నిర్వహించగా బాధితురాలు వద్ద నుండి వార్డెన్ తీసుకున్న 30,000 రూపాయలు నగదును ఏసీబీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. బాధితురాలు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినట్లు ఏసీబీ అధికారులు తెలిపారు.
ఝాన్సీ అనే ఆవిడ నూజివీడు ఎంప్లాయీస్ కాలనీలో ఉండే సోషల్ వెల్ఫేర్ గర్ల్స్ కాలేజీ హాస్టల్లో అవుట్సోర్సింగ్ సర్వెంట్గా పనిచేస్తున్నారు. ఆవిడ గత 5 సంవత్సరాలుగా అక్కడ పనిచేస్తున్నారు. చాలా కాలం పాటు జీతాలు రాలేదు. రీసెంట్గా కొద్దిగా జీతాలు వచ్చినాయని చెప్పి తర్వాత ఈ పోస్ట్లో ఆవిడని కంటిన్యూ చేయడానికి ఆ హాస్టల్కి సంబంధించిన వార్డెన్ అంటే హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసరు నాగమణి గారు గత మొన్న డిసెంబరు నెల నుంచి ఆవిడకి ఉద్యోగానికి రావద్దు, నువ్వు 1,00,000 రూపాయలు తీసుకొస్తేనే నువ్వు ఉద్యోగంలోకి రానిస్తానని చెప్పేసి ఆపేయడం జరిగింది. దాని మీద ఆవిడ అంత డబ్బులు నేను ఇచ్చుకోలేను, నాకు జీతాలు కూడా సరిగ్గా రావట్లేదని చెప్పేసి 50,000 అని చెప్పేసి మళ్ళీ 50,000 తగ్గించారు. అప్పటికి 30,000 ఇస్తానని చెప్పేసి ఈవిడ ఒప్పుకున్నారు. తర్వాత ఆ డబ్బులు ఇవ్వడం ఇష్టం లేక మన ఏలూరు ఏసీబీ ఆఫీస్కి అప్రోచ్ అవ్వడం జరిగింది. ఈరోజు సాయంత్రం ఒక ట్రాప్ ప్లాన్ చేసాం. దానికి సంబంధించి ఈరోజు సుమారు రాత్రి 8 గంటలకి ఎంప్లాయీస్ కాలనీలో ఈ నాగమణి గారు అద్దెకుంటున్న ఇంట్లో ట్రాప్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ ట్రాప్ టైంలో ఈ నాగమణి గారు, ఆవిడ భర్త రామోజీరావు, అతను ప్రైవేట్ ఎంప్లాయీ, వీళ్ళిద్దరూ కూడా ఈ ఫిర్యాది ఝాన్సీ దగ్గర 30,000 రూపాయలు లంచం సొమ్ము తీసుకోవడం జరిగింది. కెమికల్ టెస్ట్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. దాంతో అంతా కూడా పాజిటివ్ రిజల్ట్ వచ్చింది. దీనికి సంబంధించి ఫర్దర్గా మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా ఎంక్వైరీ చేస్తున్నాం. ఎంక్వైరీ అనంతరం వాళ్ళని కోర్టుకు హాజరుపెట్టి నెక్స్ట్ చర్యలు తీసుకుంటాం. ఈ హాస్టల్కి సంబంధించి ఝాన్సీ అన్న ఆవిడ మాత్రం కంప్లైంట్ ఇచ్చున్నారు. ఈ ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయింది కాబట్టి ఫర్దర్గా ఇంకేదన్నా ఉంటే కనుక దాన్ని కూడా మనం ఫర్దర్గా ఎంక్వైరీ చేసి ముందుకెళ్తాం.